హాయ్ ఫ్రెండ్స్, సునంద హాల్లో బుక్ చదువుతూ కూర్చొని ఉంటుంది. పేరంటానికి పిలవడానికి ఇద్దరు ఆడవాళ్ళు వస్తారు. హో మీరా, రండి రండి, బాగున్నారా, కూర్చోండి అంటుంది సునంద. నమస్తే సునంద గారు, రేపు మా కోడలికి శ్రీమంతం చేస్తున్నామండి, మీరు తప్పకుండా రావాలండి అని సునందకి బొట్టు పెడుతుంది ఆవిడ. మీ కోడల్ని కూడా పిలవండి, బొట్టు పెడతాను అంటుంది ఆవిడ. ఆనంది జీవన అని సునంద పిలుస్తుంది. ఆనంది పూజ గదిలో కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటుంది. సునంద పిలవడంతో లేచి హాల్లోకి వస్తుంది ఆనంది. కానీ అలేఖ్య కూడా వస్తుంది. అలేఖ్య రావడంతో సునందకి కోపం వస్తుంది. వాళ్ళ కోడళ్ళు శ్రీమంతమంట పిలవడానికి వచ్చారు అని చెప్తుంది సునంద. ఆవిడ ఆనందికి బొట్టు పెట్టి ఆనంది తాళిబొట్టుకు కూడా బొట్టు పెడుతుంది. తాళిబొట్టుకు కూడా బొట్టు పెడతారా అక్క అని అలేఖ్య అడుగుతుంది. స్త్రీ ముత్తైదువో కాదో చెప్పేది ఈ బొట్టు మాంగ మంగళసూత్రమే దివ్య అని ఆనంది తన తాళిని చూపిస్తూ అలేఖ్యకి చెప్తుంది. పేరెంటాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలేఖ్య ఆనంది దగ్గరికి వచ్చి, అక్క నీ మంగళసూత్రం నాకివ్వు అని ఆనంది తాళిని పట్టుకొని తీయబోతూ ఉంటుంది. ఆనంది, సునంద, జీవన, అలేఖ్య అలా చేస్తున్నందుకు షాక్ అవుతూ ఉంటారు. అలేఖ్య మటుకు ఆనంది మెడలో నుంచి తాళి తీస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.